హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచం మొత్తం కూడా సెలబ్రేట్ చేసుకునే ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్కి మనం చాలా దగ్గరగా ఉన్నాం. అదేంటి అంటే క్యాన్సర్ వ్యాక్సిన్. ఎస్, రష్యా దీనికి సంబంధించిన ట్రయల్స్ నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో ఫేజ్ వన్ ట్రయల్స్ని కంప్లీట్ చేసింది. ఇంకొన్ని క్లినికల్ ట్రయల్స్ కంప్లీట్ అయిపోతే క్యాన్సర్కి వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చేస్తుంది అన్నమాట. యాంట్రోమిక్స్ అని పిలువబడే ఈ వ్యాక్సిన్ని ఏమాత్రం హాని కలిగించని వైరస్లతో తయారు చేశారు. ఇది మన బాడీలోకి వెళ్ళి ఏం చేస్తుంది అంటే డైరెక్ట్గా క్యాన్సర్ ట్యూమర్ మీద పనిచేస్తుంది. ఆ కణాల్ని విచ్ఛిన్నం చేసి పడేస్తుంది. ఆ తరువాత రోగి రోగ నిరోధక వ్యవస్థని ఉత్తేజపరిచి ఆ క్యాన్సర్తో పోరాడగలిగే శక్తినిస్తుంది. ఇప్పటి వరకు మనం ఏం మాట్లాడుకుంటున్నాం? ఫోర్త్ స్టేజ్లోకి వస్తే ఆ రోగి బతకడం అనేది అసలు దుర్లభం అని చెప్పి మాట్లాడుకుంటున్నాం కదా. ఈ ట్రయల్స్ అన్నీ నిర్వహించింది ఎవరి మీదో తెలుసా? ఫోర్త్ స్టేజ్లో ఉండి ఇక ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న పేషెంట్స్ మీద. ఎస్, పద్దెనిమిది నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కలిగిన నలభై ఎనిమిది మంది క్యాన్సర్ బాధితుల్ని ఈ ట్రయల్స్ కోసం తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా మూడో స్టేజ్లో, రెండో స్టేజ్లో వాళ్ళ క్యాన్సర్ని కనుగొన్న వాళ్లే. అయితే కీమోథెరపీ, రేడియేషన్, ఇతరత్ర ట్రీట్మెంట్స్ అన్నీ అయిపోయాక కూడా డాక్టర్స్ చేతులెత్తేసిన పేషెంట్స్ అన్నమాట వీళ్ళందరూ. ఫోర్త్ స్టేజ్లో ఉండి చివరి రోజుల్లో ఉన్నారు. వాళ్ళ మీద ఈ ప్రయోగం చేసినప్పుడు వాళ్ళు చాలా సమర్థవంతంగా ఆ వ్యాక్సిన్ని వాళ్ళ బాడీ తట్టుకోగలిగిందట. అంతేకాదు, ఏమాత్రం దుష్ప్రభావాలు కూడా రాలేదట. అండ్ మనం కీమోథెరపీ, రేడియేషన్ తీసుకునేటప్పుడు ఆ ట్రీట్మెంట్ కేవలం క్యాన్సర్ కణాల మీదే కాకుండా చుట్టూ ఉన్న ఆరోగ్య కణజాలం మీద కూడా ఎంతో కొంత ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అండ్ చాలా దుష్ప్రభావాలు కూడా మనం చూస్తూ ఉంటాం. సైడ్ ఎఫెక్ట్స్తో పేషెంట్స్ సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఈ వ్యాక్సిన్ ఆరోగ్యకరమైన కణజాలాన్ని అస్సలు డిస్టర్బ్ చేయదు. ఇది చాలా మంచి విషయం కదా. సో ఇంకొన్ని రోజుల్లోనే ఈ వ్యాక్సిన్ అందరికీ అందుబాటులోకి రాబోతుంది. ఫస్ట్ అయితే రష్యా రష్యాలో ఉన్న క్యాన్సర్ బాధితులందరికీ కూడా ఈ వ్యాక్సిన్ ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించింది.